ఈ ట్రైన్ హైజాక్ జరిగి దాదాపు అంతమందిని ఒకేసారి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ లేపేసిందో అక్కడి నుంచి కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఆ సైన్యంలోనే, pakistan ఆర్మీలోనే వచ్చినట్టుగా కనబడుతోంది. ఇప్పుడు కూడా తాజాగా ఉన్నటువంటి పరిస్థితులను చూస్తుంటే చాలామంది వేల సంఖ్యలో pakistan ఆర్మీని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, కొంతమంది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీలో చేరిపోతున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. ఈ పాసిబిలిటీస్ ఏంటి ప్రసాద్ గారు?
సో అసీం మునీర్ ఎవరైతే ఉన్నారో వారికి ఇమ్రాన్ ఖాన్ గారికి మధ్య చాలా గొడవలు నడిచాయండి. సో వాళ్ళకి ఏంటంటే ఇతను ఒక డమ్మీ అన్నమాట. సో ఇతను వచ్చేసరికి ఏంటంటే అక్కడ ఉన్న ఎక్స్ట్రీమిస్టులు ఎవరైతే ఉంటారో ఇస్లామిక్ వాళ్ళకి ఒక పప్పెట్ గా ఉండి పనిచేయడం చేశాడు. అలాగే ఇతను కూడా ఏంటంటే చాలా మటుకు ఆ టెన్యూర్ ఐఎస్ఐ టెన్యూర్ లో ఉండేటప్పుడు అతనిది అయిపోయింది. అయితే అతన్ని తీసేశారు ఆ పదవి నుంచి, 8 నెలల నుండి తీసేశారు. దాంతో ఏంటంటే కసి పెంచుకున్నాడు అనమాట. పెంచుకుని సరే ఇతన్ని వెనకాల తొక్కేయడము ఇమ్రాన్ ఖాన్ ని, అలాగే ఇతన్ని అపాయింట్మెంట్ చేసుకున్నాడు అంటే చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ గా. అంటే అక్కడ ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సీనియారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఎవరైతే యాక్చువల్ చెప్పాలంటే జనరల్ బాజ్వాకి రావాల్సింది. అయితే అది కూడా రాకుండా ఈ డీప్ స్టేట్ వీళ్ళందరితో కలిసి కాన్స్పిరసీ చేసి ఇతను ఆర్మీ చీఫ్ అయ్యాడు. సో దాంతో ఇప్పుడు ఏంటంటే ఇతని మీద గౌరవం లేదు. ఎప్పుడైతే సీనియారిటీ ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి ఇలా చేసి తీసుకుంటాడో, కరప్షన్ ప్రాక్టీసెస్ చేసుకుని తీసుకుంటారో అతని మీద ఆ గౌరవం ఉండదు. కొన్నిసార్లు ఏంటంటే ఈ ఆర్మీలో కానీ ఏదైనా అంటే ఆఫీసర్ పదవి అంటే నేను మన భారతదేశం అనే చెప్పట్లేదు, ప్రపంచంలో ఎక్కడైనా సరే ఆఫీసర్ అంటే ఒక తండ్రి లాగా అన్నమాట. సో అంత రెస్పెక్ట్ అలా ఉంటుంది. సో అటువంటిది ఇక్కడ ఇతను ఇటువంటి ప్రాక్టీసులు చేసి వచ్చాడు కాబట్టి ఇతని మీద గౌరవం కూడా లేదు. దానికి తోడు ఏమైంది, ఇతను వీళ్ళ ఫ్యామిలీస్ వీళ్ళందరూ వెళ్ళిపోయి వేరే దేశాల్లో అక్కడక్కడ ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నారు, లేకపోతే మొత్తం అక్కడ షిఫ్ట్ అయిపోతున్నారని న్యూస్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి అసలు వాళ్ళకి అరే మన జీవితాలు మనం కాపాడుకోవాలి ఫస్ట్, సో ఈ ఆర్మీని వీళ్ళని నమ్ముకుంటే ఏమయ్యేది లేదు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఇంకేంటంటే ఇవన్నీ వదిలేస్తున్నారు. సో అందు గురించి వాళ్ళ మోరల్ కూడా చాలా డౌన్ అయిపోయింది ఇప్పుడు. నేను అనుకోవడము ఆసిమ్ మునీర్ ఒకవేళ ఇంకా pakistan లోనే ఉంటే కొన్ని రోజులు యుద్ధం అయిన తర్వాత లేకపోతే ఎప్పుడైనా సరే అతని మీద హత్య ప్రయత్నం అయినా అయిపోవచ్చు. సో నాకు తెలిసి అతను కూడా దేశాన్ని వదిలేసి పరిగెత్తే రోజుల దగ్గరలో ఉన్నాయనుకుంటున్నాను.
అలా జరగచ్చు, లేదా ఈ అన్నోన్ గన్మెన్, లేకపోతే ఇప్పుడు అన్నోన్ గన్మెనే చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు మన సైన్యమే చేయొచ్చు. ఎందుకంటే అలాంటి పరిస్థితి కూడా ఉంది, అలాంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. గతంలో ఎలాగైతే హమాస్ టాప్ కమాండర్లని ఇస్మాయిల్ హనియా కావచ్చు, నజరుల్లా కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద ఈ టెర్రరిస్ట్ లీడర్స్ని ఎలాగైతే ఇజ్రాయెల్ లేపేసిందో అలాగే ఈ ఆసిమ్ మునీర్ని కూడా లేపేసిన ఆశ్చర్యం లేదు అని అంటున్నారు. ఎందుకంటే కాస్త యుద్ధం కనుక తీవ్ర రూపం దాలిస్తే ఆ పని చేయడానికి కూడా భారత్ వెనకాడదనే వార్తలు కూడా వస్తున్నాయి. బట్ చెప్పలేము, అది ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. బట్ పాసిబిలిటీ ఉందంటున్నారు.
అంటే దానికి తోడు వీళ్ళు ఏమైంది, ఇప్పుడు అందరితో వైరం పెట్టుకున్నారు కదా. ఇప్పుడు ఇజ్రాయెల్ వాళ్ళు అంటున్నారు సో మేము మీకు సపోర్ట్ గా ఉంటామని. ఇంకో పక్కన యుఎస్ వాళ్ళ దగ్గర నుంచి మన డిఫెన్స్ మినిస్టర్ కమెంట్స్ కూడా చూసాము. వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ అవును మేము ఈ చెత్త పనులన్నీ చేస్తున్నాము, మీ వల్లే చేసాము, యుఎస్ వాళ్ళ గురించే చేసాము, దానికి మేము అనుభవిస్తున్నాము అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. దాంతో యుఎస్ వాళ్ళు కూడా వీళ్ళ మీద కసి పెంచుకున్నారు.
అవును
కొన్ని నావల్ సపోర్ట్ కూడా ఇప్పుడు ఇస్తున్నాము, యుఎస్ ఇస్తోంది అని అంటున్నారు. సో అందు గురించి అంటే భారత్ ఇస్తుంది అని అంటున్నారు. సో ఎలా ఉంటుంది, ఏం జరగబోతోంది మనకు తెలియదు. ఎందుకంటే ఇటువంటివన్నీ ఎలా అంటే చాలా సూక్ష్మమైన విషయాలు. దానికి తోడు మనకి ఇప్పుడు మనకి భారతదేశం మీడియా కూడా గైడ్ లైన్స్ ఇచ్చింది. మనకి ఎక్కడా సరే లైవ్ లేకపోతే ఇటువంటి డిస్కషన్లు ఏవైతే ఉన్నాయో మనకి ఎప్పుడైనా గవర్నమెంట్ నుంచి పబ్లిష్ అయిన తర్వాతనే మనం చూడాలి వాటి మీద అని కూడా ఇచ్చారనమాట. సో అందు గురించి లేకపోతే మనకి స్పెక్యులేటివ్ న్యూస్ చెప్పకూడదు. సో అందు గురించి కానీ pakistan పరిస్థితి అధోగతి. ఎందుకంటే మేము ఇదివరకు కూడా కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం రాజుగారు, pakistan నేను అనుకున్నాను ఇంకా రాబోయే 3-4 ఏళ్లలో అది 4-5 భాగాలు అవుతుంది అనుకున్నాను. కానీ చూస్తుంటే ఇప్పుడున్న పరిస్థితి ఇంకా 3-4 నెలల్లోనే అది అయిపోయే పరిస్థితి నాకు కనిపిస్తోందండి.
అది ఒకటి బలూచిస్తాన్, ఇంకొకటి
బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ అదొకటి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఆక్రమించుకున్న pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో అది భారతదేశంలో వస్తుంది.
పిఓజేకే.
ఇంకోటి సింధ్ ప్రాంతము, ఇంకోటి పంజాబ్ ప్రాంతము.
సో ఇన్ని నాలుగు ముక్కలు కావడానికి అవకాశం ఉందంటారు.
సో ఈ సింధు పంజాబ్ లో కూడా చాలా గొడవలు నడుస్తున్నాయండి. సో సింధు ప్రాంతంలో వాళ్ళందరూ తొక్కేస్తున్నారు. ఎందుకంటే అక్కడ pakistan ఆర్మీలో ఉండే ఆఫీసర్లు వాళ్ళందరూ 70% వరకు పంజాబీ వాళ్ళే. సో యాక్చువల్ ఈ పంజాబీ వాళ్ళ గొడవల వల్లే బంగ్లాదేశ్ ఏర్పడింది కూడా.
1971.
అవునండి.
అలాగే ఇప్పుడు గతంలో కూడా ఇప్పుడు డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా ఆసిఫ్ ఒప్పుకున్నాడు. టీవీ డిబేట్లోనే, టీవీ ఇంటర్వ్యూలోనే అతను ఓపెన్గా బాహాటంగా చెప్పేశాడు. పొరపాటుని చెప్పాడా ఉద్దేశపూర్వకంగా చెప్పాడో తెలియదు, కానీ మొత్తానికి మేము ఈ డర్టీ వర్క్ని 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, అమెరికా కోసమో లేకపోతే వెస్ట్రన్ అదర్ కంట్రీస్ కోసమో చేస్తున్నాం అని చెప్పి ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది మేమే, ఉగ్రవాదులను తయారు చేస్తుంది మేమే అని ఇప్పుడు డిఫెన్స్ మినిస్టర్ చెప్పాడు. గతంలో కూడా మీకు గుర్తుంటే ఇమ్రాన్ ఖాన్ మా దేశంలో ఇంతమంది టెర్రరిస్టులు ఉన్నారు, 30,000 మందో 40,000 మందో టెర్రరిస్టులు ఉన్నారని చెప్పి, ఇన్ని ఉగ్రవాద సంస్థలు ఉన్నాయని చెప్పి అతను కూడా గతంలో చెప్పాడు. అప్పుడు అతను బహుశా ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడేమో, బట్ చెప్పడం మాత్రం Correct information. So దీంతో ఏంటంటే pakistan సెల్ఫ్ గోల్ చేసుకుందేమో అనిపిస్తుంది ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సమాజం ముందు. ఇంతకాలం మాకేం తెలీదు, మాకేం సంబంధం లేదు, ఇప్పుడు కూడా అంటుంది కదా, పహల్గామ్కి సంబంధించి మాకేం సంబంధం లేదు అంటుంది. మరో పక్క అక్కడ యుద్ధానికి సిద్ధం అవుతుంది. సో దీంతో ఏంటంటే సెల్ఫ్ గోల్ చేసుకున్నట్టుగా కనిపిస్తోంది. మేమే చేసాం ఈ తప్పు అని చెప్పి. ఈ తప్పులండి
అంటే ఇది సెల్ఫ్ గోల్ అనే కాదండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు వాళ్ళకి అంతర్గతంగానే వాళ్ళు విడిపోతున్నారు అనమాట. pakistan లో వాళ్ళకి అసలు ఎస్టాబ్లిష్మెంట్ మీద సపోర్ట్ ఏమీ లేదు. అంటే అక్కడ ప్రజలకు కూడా తిరగబడుతున్నారు అక్కడ. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక విక్టిమ్ కార్డ్ లాగా ప్లే చేస్తున్నారు. ఎలా ప్లే చేస్తున్నారంటే, మన తప్పేం లేదు, ఈ వెస్టర్న్ వరల్డ్ అని మనం నమ్ముకున్నాము, అందు గురించి మనం ఇటువంటి దుస్థితిలో ఉన్నాము అని వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇక్కడ సెల్ఫ్ గోల్ కంటే నేను చూస్తుంది ఏంటంటే వాళ్ళకి అంతర్గతంగా వ్యతిరేకం ఏదైతే ఉందో దాన్ని కట్ చేసుకోవడం.
విక్టిమ్ కార్డ్.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏం చేసినా సరే ఇప్పుడు వెస్టర్న్ వరల్డ్ అయితే వాళ్ళు నమ్మదు. అందు గురించి దాన్ని ఏం చేస్తున్నాడు, ఇప్పుడు మొత్తం నష్టపోతున్న వాడు ఎంత తక్కువ నష్టమైతే అంత మంచిదనే చూసుకుంటాడు.
అవును,
ఆ దృష్టిలో సరే మనకి ఇప్పుడు బయట నుంచి ఎటువంటి సపోర్ట్ రావట్లేదు, లోపల కూడా మనకి ఎటువంటి సపోర్ట్ రావట్లేదు, ఇటువంటి కారణాలు చూపించి లోపల అంతర్గతంగా వాళ్ళకి కొంచెము ఐక్యత పెంచుకుందామనే ప్రయత్నంలో ఉన్నారండి.
కరెక్ట్. మీరు అన్నట్టుగా సెల్ఫ్ గోల్ అనే దానికంటే కూడా విక్టిమ్ కార్డు ప్లే చేస్తున్నారు. ఎలాగూ డ్యామేజ్ జరుగుతోంది, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, సొంత సైనికుల నుంచి వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఆ తప్పించుకోవడానికి లేకపోతే ఏమంటారు దాన్ని, ఈ విక్టిమ్ కార్డు ప్లే చేస్తున్నట్టుగానే కనిపిస్తోంది.
అవునండి. సో ఇదేంటంటే ఒక విధంగా వాళ్ళు చెప్పడం ఏంటంటే, మేము ఇటువంటి వర్క్ చేశాము, ఇటువంటి డర్టీ వర్క్ చేశాము, మా దేశం ఇంకా నాశనం అయిపోతుంది, సో మా దగ్గర న్యూక్లియర్ పవర్స్ ఉన్నాయి అని ఒక బ్లాక్ మెయిల్ టాక్టిక్ కూడా వాళ్ళు యూజ్ చేస్తున్నారు.
అండ్ ఈ మధ్య బలూచిస్తాన్లో మరొక అటాక్ జరిగినట్టుగా మనకి వచ్చింది. 10 మందో 12 మందో pakistan సోల్జర్స్ని చంపేశారు రీసెంట్గా.
అవునండి.
సో మీరు అన్నట్టు బలూచిస్తాన్లో ఇంకా అది రగులుతూనే ఉంది.
అవును.
డెఫినెట్గా మేబీ ఏదో ఒక రోజున వెరీ సూన్ వాళ్ళకి వాళ్ళు స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్న, లిబరేషన్ ప్రకటించుకున్న ఆశ్చర్యం లేదు.
అవునండి. అంటే అదేంటంటే బలూచిస్తాన్ లో వాళ్ళ కంట్రోల్ పోయిందండి కంపల్సరీ.
అవును
ఇంకోటి ఖైబర్ పఖ్తూన్ఖ్వా అక్కడ ఏదైతే ఉందో అక్కడ కూడా పోయింది. సో దాంతో ఏమవుతుందంటే మనకి యాక్చువల్లీ మనకు వస్తున్న రిపోర్ట్ ఏంటంటే క్వెట్టా ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఐఈడి ఎక్స్ప్లోసివ్ డివైస్ బ్లాస్ట్ అవ్వడం చేత ఒక 10 మంది సైనికులు, దాంట్లో కూడా చాలా మంది సీనియర్ ఆఫీసర్లు చనిపోయారు అని అంటున్నారు.
అవును
సో దానితో దీనికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంది ఏంటంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకుందండి. సో అది మనకి తెలుస్తున్న ఇన్ఫర్మేషన్. సో ఎందుకంటే క్వెట్టా అక్కడ వాళ్ళకి ఈ మనకు సిటీలా పెట్టాలి. సో దాంట్లో జరిగింది అంటే ఇంకా అసలు వాళ్ళ పరిస్థితి ఇంకా ఎంత దయనీయంగా మారిందో మనం చూసుకోవాల్సింది.
Yes, exactly correct. Anyway Prasad గారు, మీరు అన్నట్టుగానే 3-4 నెలల్లో చాలా పరిణామాలు జరిగే అవకాశం ఉంది. భారత్ యుద్ధం మొదలు పెట్టకముందే, మొదలు పెట్టాల్సినటువంటి అవసరం లేకుండానే వాళ్ళలో వాళ్ళనే కొట్టుకు చచ్చి ఒక 3-4 ముక్కలుగా విడిపోయిన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే అంతర్గతంగానే శత్రువులు ఉన్నారు ఇప్పుడు pakistan కి. ఆ ప్రజలే పెద్దగా తీవ్రంగా ద్వేషిస్తున్నారు. సైన్యంలో కూడా చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తి, అసహనం కూడా ఉన్నాయి కాబట్టి, అండ్ అమెరికాతో కూడా ఇప్పుడు కోరిక అయ్యాన్ని తెచ్చుకున్నారు ఈ మధ్యనే. అమెరికాని కూడా తిడుతూ పోస్టులు పెట్టడం, మాట్లాడడం అన్నీ కూడా. సో డెఫినెట్గా మనం భారత్ నేరుగా యుద్ధంలోకి దిగకపోయినా కూడా pakistan అధపాతాళంలోకి వెళ్ళిపోయినట్టుగానే వెళ్ళడానికి చాలా స్కోప్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎనీహౌ ప్రసాద్ గారు చూద్దాం, we have to wait and see ఏం జరుగుతుందనేది ఫ్యూచర్లో. Thank ఎస్ చెప్పండి.
final point అండి, భారతదేశానికి pakistan ఓడించడం చాలా సులువు, కానీ అంతర్గతంగా భారతదేశంలో ఈ pakistan కి సింపథైజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎకో సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని అసలు ఫస్ట్.